ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఈ మాట చెప్తున్నారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. సో అయితే ఈ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని పౌలు గారు అంటున్నారు. సో ఆయన ఏమంటున్నారు? నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే అంటే నేను బ్రతికున్నాను అంటే అది క్రీస్తు కోసమే, నేను జీవిస్తున్నానంటే అది యేసుక్రీస్తు వారి సేవ కోసమే, నేను ఆయన పరిచర్య కోసమే నేను జీవిస్తున్నాను అని మాత్రమే. ఇంకేమంటున్నారు? చావైతే లాభము. ఒకవేళ ఆ పరిచర్యలో ఆ సేవలో నేను చనిపోయినా కానీ నాకు లాభమే అది అని అంటున్నారు. సో అందుకే ఆయన జీవితాన్ని ఎలాగ దేవునికి అంకితం ఇచ్చారు అనే దానికోసం ఈరోజు ఆరాధన చేయాలని ఆశపడుతున్నాను. పౌలు గారిని జ్ఞాపకం చేసుకోవాలి, అలాగే మనలను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు ఏ రీతిగా అయితే బ్రతుకుట క్రీస్తు చావైతే లాభము అని అంటున్నారో, మనం కూడా ఆ రీతిగా ఉన్నామా లేదా? అపొస్తలుడైనటువంటి పౌలు గారిని మనం జ్ఞాపకం చేసుకుంటే, అపొస్తలుడైనటువంటి పౌలు గారు పౌలుగా పేరు మారక ముందు ఆయన జీవితాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ పౌలు గారు ఒక యూదుడు, అంత మాత్రమే కాదు, ఈయన మత బోధకుడైనటువంటి గమాలియేలు యొద్ద ధర్మశాస్త్రమును నేర్చుకున్నటువంటి వ్యక్తి. ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రాన్ని పఠించినటువంటి వ్యక్తి అయినా కానీ ధర్మశాస్త్రంలో ఉన్నవి చేయలేకపోవటం సౌలుగా ఆయన జీవితంలో మనం చూస్తాం. అనేకులను హింసించడం, క్రైస్తవులు అని చెప్తే వాళ్ళను బంధించి చెరసాలలో వేయడం, స్టెఫెను మరణానికి సంబంధించినటువంటి వ్యక్తి, దమస్కులో క్రైస్తవులను హింసించి హతమార్చి చెరసాలలో వేయాలని వారి కోసం ఒక తాపీదు తీసుకొని దమస్కు వెళ్లే మార్గంలో సౌలు గారికి దేవుడు కనిపించి సౌలుతో మాట్లాడతారు, సౌలా సౌలా నువ్వేలా నన్ను హింసించుతున్నావు అని. అప్పుడు పౌలు అంటారు, నువ్వు ఎవరు అంటే నీవు హింసిస్తున్న క్రీస్తును అని అంటారు. చూడండి, ఇక్కడ పౌలు గారి జీవితం మనం ఆలోచిస్తే ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి పౌలు గారు కానీ ఇక్కడ అనేకులను హింసిస్తున్నాడు. అంటే ఆయనకు ధర్మశాస్త్రం తెలుసు, కానీ ఇతరులను హింసిస్తున్నాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి దర్శనాన్ని పొందుకున్నాడో, పొందుకున్న తరువాత దేవుని ప్రేమను ఎరిగి దేవుని ప్రేమను రుచి చూసినటువంటి సౌలు గారు పౌలుగా మారి అననీయ ద్వారా బాప్తిసం తీసుకొని ఆయన రక్షణ మార్గములో నడవటం మనం చూస్తున్నాం. అంటే మొదట లోకానికి, మన భాషలో చెప్పాలంటే మొదటిగా లోకానుసారంగా జీవించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు వారి దర్శనం అనంతరం ఆత్మీయంగా ఆయన అడుగులు వేయడం ప్రారంభించాడు. సో మనం కూడా అంతని మొదట లోకాశలతో పడుతాం, కానీ ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో దేవుని వైపు ఆత్మీయ అడుగులు మనం వేస్తూ ఉంటాం. సో అలాగే పౌలు గారు కూడా అందుకనే ఆయన మొదట పాపం చేస్తాడు, కానీ యేసు ప్రేమను ఎరిగి ఆయన ఆత్మీయ జీవితంలో నడుస్తూ ఆయన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ బాప్తీసాన్ని తీసుకున్నారు. ఈ పౌలు గారు ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నారో యేసుక్రీస్తు వారు చెప్పినట్టు బోధలను అంగీకరించడం స్టార్ట్ చేశారు. అంటే యేసుక్రీస్తు వారిని అప్పటి వరకు నమ్మినటువంటి వ్యక్తి శిష్యుల దగ్గరికి వెళ్తే శిష్యులు ఆయన చూసి భయపడ్డారు. ఇన్ని రోజులు క్రైస్తవులు అంటేనే తీసుకెళ్లి చెరసాలలో వేయించేటటువంటి ఒక సౌలు మారటం ఏంటి అని అనుకున్నారు. అయితే బర్నబా ద్వారా పౌలు గారు నిజంగానే మారారని తెలుసుకున్నటువంటి శిష్యులు ఆయనకు అన్య దేశాలకు, రాజుల దగ్గర, ఇజ్రాయేలీల దగ్గర, యూదుల దగ్గర సువార్త చెప్పడానికి పౌలు గారిని ఏర్పరచుకున్నారు. పౌలు గారిని ఏర్పరచుకొని అనేక ప్రాంతాలకు ఆయనకు సువార్త చెప్పడానికి ఆయన పంపించారు. పౌలు జీవితాన్ని మనం ఆలోచించుకుంటే ఆయన జీవితాంతం వరకు 3 ప్రయాణాలు చేశారు. చివరి ప్రయాణం కూడా లెక్కేసుకుంటే 3.5 ప్రయాణాలు పౌలు గారు చేశారు. సో ప్రతి చోట పౌలు గారు తన సువార్తను ప్రకటిస్తూనే వెళ్ళారు. ఈ ప్రతి చోట సువార్త చేసిన సమయంలో ఆయన తిరిగిన ప్రాంతాలను చూసుకుంటే దాదాపు 60 ప్రాంతాలను తిరిగాడు. అందులో మనం కొన్నిటిని జ్ఞాపకం చేసుకుంటే ఏథెన్సు, ఫిలిప్పి, కొరింథీ, తెస్సలోనిక, రోమా, సో మొదలగు ప్రాంతాల వరకు ప్రతి చోట ఆయన సువార్తను చేసి ఫిలిప్పులో సహా ఆయన సువార్త చేశారు. సో ప్రతి చోట దేవునికి సాక్ష్యంగా నిలబడ్డాను అనుకున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని నమ్మి బాప్తీసం తీసుకున్న తర్వాత మరి మనం కూడా యేసుక్రీస్తు వారిని నమ్మి బాప్తీసం తీసుకున్నాం. మరి మనం కూడా ప్రతి చోట మనము యేసుక్రీస్తు వారికి సాక్షిగా మనం జీవిస్తున్నామా అనే విషయాన్ని మనం ఆలోచించుకుందాం. పౌలు గారైతే ఆ విధంగా జీవిస్తున్నారు, మరి మనం ఆ విధంగా జీవిస్తున్నామా లేదా? పౌలు గారు తన జీవితం అంతా దేవునికి అంకితం ఇచ్చి ఆయనను స్తుతిస్తూ, ఆయన సాక్ష్యంగా జీవిస్తూ, ప్రతి చోట ఆయనను ప్రకటన చేస్తూ అనేకులను రక్షణ మార్గంలోకి నడిపించారు. మనం ఇందాక చెప్పుకున్నాం, అనేక ప్రాంతాలకు తిరిగారు. అందులో ఫిలిప్పు అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఫిలిప్పు అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ప్రార్థన చేయడానికి వెళ్తుంటే పూతోను దెయ్యం పట్టినటువంటి ఒక చిన్నది ఆయనకు ఎదురుగా వచ్చింది. ఆ దెయ్యం పట్టినటువంటి చిన్నది పౌలు గారితో అంటుంది, సర్వోన్నతమైనటువంటి దేవుని దాసుడా అని పిలుస్తుంటే పౌలు గారు ఆ చిన్నదాన్ని చూసి జాలిపడి ఆమెలో ఉన్నటువంటి ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టడం జరిగింది. అయితే ఆ దెయ్యము ఆమెలో ఉన్నప్పుడు ఆమె ఆమె యజమానుడికి డబ్బు సంపాదించి పెట్టేది. ఆ దెయ్యము ఆమెలో ఉన్నంతసేపు ఆమె భవిష్యవాణి చెప్పడము, జాతకాలు చెప్పడము, సోదె చెప్పడము మొదలైనటువంటి క్రియలు చేసేది. అయితే ఎప్పుడైతే పౌలు గారు ఆ దెయ్యాన్ని ఆ చిన్నదాని నుంచి పంపించేసిన తరువాత ఆ యజమానుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పౌలు మాకు నష్టాన్ని కలిగించారని చెప్పేసి పౌలు శిలలను తీసుకువెళ్ళి చెరసాలలో వేస్తారు. మరి చెరసాలలో వేసినటువంటి పౌలు శిలలు ఊరుకున్నారా అంటే లేదు, వాళ్ళు పాటలు పాడుతూ ప్రార్థనలు చేస్తూ స్తుతించడం మొదలుపెట్టారు. వాళ్ళు ఇలాగ స్తుతిస్తూ ఉంటే చెరసాల పునాదులు కదిలి ఆయనకు బంధించిన కట్టడాలన్నీ విడిపోయాయి. అయితే చెరసాల అధిపతి ఖైదీలందరూ పారిపోయారేమో అని ఆత్మహత్య చేసుకొని ట్రై చేస్తే పౌలు గారు అంటారు, మేమందరం ఎక్కడికి పోలేదు, ఇక్కడనే ఉన్నామని చెప్పిన తరువాత ఆ చెరసాల నాయకుడు యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయన బాప్తీసం తీసుకోవడం మాత్రమే కాదు, ఆయన కుటుంబం అంతటిని బాప్తీసం తీసుకునేలాగా చేశాడు. సో పౌలు గారికి శీల గారికి ఇక్కడ కష్టం వచ్చింది. వాళ్ళు చేసింది మంచి పనే, ఒక దెయ్యాన్ని వదలగొట్టారు. అయినప్పటికీ వాళ్ళు చెరసాల శిక్ష వాళ్ళకి తప్పలేదు. అయినా మాత్రాన వాళ్ళు దేవుణ్ణి దూషించారా? లేదు, దేవుణ్ణి వాళ్ళు స్తుతించారు. అంత మాత్రం నశించిపోతున్నటువంటి చెరసాల నాయకుడి కుటుంబానికి బాప్తీసం ద్వారా రక్షణను కల్పించారు. ఇలా పౌలు గారి గురించి చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు చెప్పుకోవచ్చు. చివరిగా పౌలు గారిని రోమాకి తీసుకువెళ్ళి నీరో రాజు కాలంలో అతన్ని శిరచ్ఛేదనం ద్వారా, తలకాయ నరికివేయటం ద్వారా పౌలు గారిని చంపివేయటం జరిగింది. పౌలు గారి జీవితం అంతా మనం చూస్తే ఆయన జీవితాంతాన్ని దేవునికి అంకితం ఇచ్చారు. ఆయన పౌలుగా మారిన తర్వాత యేసుక్రీస్తు వారి వెంబడి నడిచారు, యేసుక్రీస్తు వారి చిత్తానుసారంగా జీవించారు. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి స్తుతించారే, కానీ ఆయన దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టలేదు. మరి పౌలు గారు 1 కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో ఇలా అంటారు, నేను క్రీస్తుని పోలి నడుచుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోనండి అని అంటున్నారు. మరి ఇన్ని రోజులు మనం వాక్యం వింటున్నాం కదా, మరి పౌలు గారిలా మనం ఎప్పుడైనా నడుచుకున్నామా? శ్రమలు బాధలు వచ్చినప్పుడు స్తుతించగలుగుతున్నామా? మరి పౌలు గారు చనిపోయే అంతవరకు దేవుని నామాన్ని ప్రకటిస్తూనే ఉన్నారే, మనం అలాంటి జీవితం కలిగి జీవించాలని అట్లీస్ట్ ఆశ పడుతున్నామా? లేదు, ఆదివారం చర్చికి వచ్చాం, స్తుతించాం, ఆరాధించాం, వెళ్ళిపోయాం అన్నట్లే ఉంటే మన జీవితం వ్యర్థమేనండి. పౌలు గారు ఎప్పుడైతే రక్షణను పొందుకున్నారో మరణించే అంతవరకు దేవుని సేవలో ఉండి అనేక ఆత్మలను రక్షించారు. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఆయన ఏ రోజు కృంగిపోలేదు. ప్రతి దానికి దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నారు. మరి అలాంటి స్థితిలో మనం ఉన్నామా?